ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్ వేదికగా అయితే చాలా దేశాలపై విరుచుకుపడ్డాడు. మా టెక్ కంపెనీలపైన డిజిటల్ పన్నులు విధిస్తూ మా సంస్థలపై వివక్ష చూపిస్తున్నారు, చైనా సంస్థల్ని కాపాడడానికి అమెరికా సంస్థల్ని బలి చేస్తున్నారు అంటూ ఇప్పుడు చైనాపై కూడా త్వరలో విరుచుకుపడతాం అన్న విధంగా అయితే మాట్లాడాడు. ముఖ్యంగా చైనా నుంచి మ్యాగ్నెట్ ఖనిజాలు రాకపోతే 200% సుంకాలు విధిస్తానన్నటువంటి ట్రంప్ మా టెక్ కంపెనీల్ని గౌరవించకపోయినా లేదా మా అమెరికాకి చెందినటువంటి ఏ కంపెనీనైనా సరే గౌరవించకుండా ఇష్టం వచ్చినట్లుగా చేస్తే మాత్రం ఆ దేశాలపైన ఖచ్చితంగా సుంకాలైతే 100% కంటే ఎక్కువే ఉంటాయంటూ బెదిరిస్తున్నాడు ఇప్పుడు ట్రంప్. అంతేకాదు, మా కంపెనీలేమి మీకు పిగ్గీ బ్యాంకులు కాదు మీరు ఇష్టం వచ్చినట్లుగా ఆడడానికి. ఇక నుంచి నేను వీటన్నింటిపైన కూడా ఆరా తీసి మా కంపెనీలకి నేను అండగా నిలబడతా. ఎవరైనా సరే మా కంపెనీలపై దౌర్జన్యంగా ఈ డిజిటల్ పన్నులు గనక వేస్తే ఇమీడియట్లీ ఆ డిజిటల్ పన్నులు తీసేయండి. ఒకవేళ ఆ పన్నులు గనక కొనసాగితే మాత్రం సుంకాలు తప్పవు అంటూ అందరినీ కూడా బెదిరించేస్తున్నాడు ట్రంప్.